జై శ్రీరామ్. ఈరోజు హైదరాబాద్ నుంచి 3 గంటలకు అయోధ్య వెళ్ళే ట్రైన్, అయోధ్య నుంచి ట్రైన్ వెళ్తూ ఉంది. ఈ ట్రైన్లో విశ్వ హిందూ పరిషత్ సంబంధించి ప్రతి ఒక్కరూ అన్ని జిల్లాల నుంచి వెళ్తున్నాం. చాలా సంతోషదాయకం ఉంది. 500 సంవత్సర నిరీక్షణ తర్వాత ఎందరో మహానుభావులు ప్రాణ త్యాగాలు, త్యాగ పురుషుల వల్ల ఈరోజు మనం వారు చేసే త్యాగం వల్ల మనం ఈరోజు అయోధ్య వెళ్తున్నాం. మనం చాలా సంతోషకర విషయం. మనం మరి ప్రభుత్వం కూడా అయోధ్యకు వెళ్లేందుకు ప్రతిరోజు ట్రైన్లు అన్ని వసతులతో పాటు అక్కడ అయోధ్యకు వెళ్ళిన తర్వాత రామ మందిరం దర్శనం కోసము ప్రతి ఒక్క అవకాశాలతో పాటు ప్రతి ఒక్క రామభక్తునికి అవకాశం కల్పించారు. ఇట్టి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కి
జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ కామారెడ్డి జిల్లా కార్యదర్శి, నా పేరు బొల్లిరాజు. శ్రీరాముని జన్మభూమి మన కల నెరవేరింది. ఇన్ని రోజులు ఇంటింటికి అక్షంతలు పంచిన కార్యక్రమంలో జనవరి 22 తారీఖు ప్రాణప్రతిష్ఠ జరిగినటువంటి అయోధ్య మందిరాన్ని కామారెడ్డి నుంచి కామారెడ్డి విశ్వ హిందూ పరిషత్ నేతలు మరియు కరసేవకులు పాల్గొన్నటువంటి కరసేవకులు, అలాగే వివిధ జిల్లాల నుంచి పాల్గొంటున్నటువంటి కరసేవకులు ప్లస్ విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు, రాముని యొక్క భక్తులు అందరూ ఈ అయోధ్య ధామ్ సికింద్రాబాద్ నుంచి ఈరోజు 3 గంటలకు బయలుదేరినటువంటి అయోధ్య ధామ్ ట్రైన్లో అందరము వెళ్తున్నాము. ఆ ట్రైన్లో మంచి రక్షణ విభాగము రక్షణ అందిస్తున్నారు, భోజన సదుపాయము, మరియు అక్కడ నుంచి మాకు అందులో ఎంట్రీ కావడానికి ఎంట్రీ పాసులు, అక్కడ శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు ఒక ఐడెంటిటీ కార్డు కూడా ఇచ్చారు మాకు అక్కడ దర్శనం కోసము. అక్కడ దర్శనం ఇంతకుముందు పోయిన వాళ్ళకు తెలుసుకుంటే అక్కడ అన్ని వసతులు ఉన్నాయని చెప్పేసి చెప్పారు. మేము కూడా వెళ్ళడానికి అందరం సిద్ధమయ్యాము. ఈ ఈ ఈ యాత్ర అనేది విజయవంతం కావాలని, శ్రీరాముని యొక్క రక్ష ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతా కీ రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, సీతా మాతా కీ జై, జై శ్రీరామ్.
తెలంగాణ ప్రాంతం మొత్తం కూడా విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు మరియు సంఘ పరివార కార్యకర్తలు అయోధ్యలో ఉన్నటువంటి బాలరాముని యొక్క దర్శనానికి బయలుదేరుతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ఎలాంటి విఘాతాలు కలగకుండా శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర వారు ఇలాంటి సదుపాయాలు చేశారు. ఈ యొక్క శోభ రథయాత్రలో పూర్తిగా ఆధ్యాత్మిక వాతావరణం నిర్మాణం చేస్తూ ఈ యొక్క వాహనం కొనసాగుతుంది.
కాబట్టి రామభక్తులు అతి త్వరలో అత్యధిక సంఖ్యలో దర్శనం చేసుకోవడానికి ఫిబ్రవరి 22 నుండి ఈ యొక్క లక్షలాది మంది దర్శనం చేసుకుంటున్నారు. ఒక రోజుకు సుమారు 2,50,000 మంది పైగా ఆ యొక్క బాలరాముని దర్శిస్తూ ఆ యొక్క రాముని యొక్క ఆశీస్సులు పొందుతున్నారు. అందులో భాగంగా ఈరోజు విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలందరూ కూడా బయలుదేరి 21 నాడు ఆ యొక్క రాముని యొక్క ఆశీర్వాదం పొందుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
9లో అయోధ్యకు పోయినాను. అప్పుడు ఆ రామాలయం స్థాపన కొరకు మా ఊరు నుంచి, మాది బెజ్జంకి, నేను సిద్దిపేటలో ఉంటున్నాను ఇప్పుడు. అప్పుడు 26 మందిని పోతే మేము అందులో నేను ఒక్కని అయోధ్యకు చేరుకున్నా. అప్పుడు 89 30వ తారీఖు నాడు నేను అందులో పాల్గొని ఆ రోజు వెళ్ళానంటే మళ్ళీ ఈ రోజు వెళ్తున్నాను అయోధ్యకు. 35 సంవత్సరాల సుదీర్ఘ కాలంలో మేము అదృష్టంగా భావిస్తున్నాము. మేము హిందూగా పుట్టినందుకు గర్విస్తున్నాను. నేను మొదటి నుంచి ఆర్ఎస్ఎస్ కార్యకర్తను, సంఘం కార్యకర్తను. చాలా సంతోషంగా ఉంది ఈరోజు అయోధ్యకు పోతున్నాం అంటే, బాలరాముని చూస్తున్నాం అంటే మా అదృష్టంగా భావిస్తున్నాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అన్నా అన్నా.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ జయ రామ.